భీష్ముడి మరణానికి కారణం ఏంటో తెలుసా? mahabharata యుద్ధం పూర్తయిన తర్వాత శరీరమంతా బాణాలతో అంపశయ్యపై పడుకున్న భీష్ముడు ధర్మరాజుకు రాజధర్మాలను బోధిస్తున్నాడు. ఆ సమయంలో అక్కడకు srikrishna వచ్చాడు. అప్పుడు భీష్ముడు కృష్ణుడిని చూసి ఇలా అంటాడు. చిన్నప్పుడు సత్యం ధర్మం కాపాడతాను అని ఇచ్చిన మాట కోసం బ్రహ్మచారిగా ఉండిపోయాను. ఎల్లప్పుడూ ధర్మాన్ని నమ్ముకున్న నాకెందుకు ఈ పరిస్థితి వచ్చేలా చేశావు కృష్ణ అని అడుగుతాడు. అప్పుడు srikrishna సమాధానం ఇస్తూ, పాండవులు జూదంలో ఓడిపోయినప్పుడు ద్రౌపదిని సభలోకి రప్పించారు. అప్పుడు ఆమె ధర్మరాజు నన్ను ఓడిపోయాక తను ఓడిపోయాడా, లేక ధర్మరాజు ఓడిపోయాక నన్ను జూదంలో పెట్టి ఓడిపోయాడా, ఇది ధర్మమా అధర్మమా అని నిన్ను అడిగింది. ధర్మరాజు తనని తన తమ్ముళ్ళని ఓడిపోయాకే ద్రౌపదిని ఓడిపోయాడు. అది అధర్మం. నీకు ఆ విషయం తెలుసు. అయినా ద్రౌపది కురువంశానికి శాపం పెడుతుందేమోనన్న భయంతో నువ్వు అధర్మం వైపు నిలబడ్డావు. ద్రౌపది రాల్చిన ఒక్కో కన్నీటిబొట్టు ఒక్కో బాణంగా ఇప్పుడు నీ శరీరంలో ఈ బాణాలు దిగిపోయాయి Bheeshma అని కృష్ణుడు అన్నాడు. అందరూ జై srikrishna అని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.